శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా machiraju pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ భోగి పర్వదిన శుభాకాంక్షలు. 3 రోజుల పండుగగా జరుపుకునే సంక్రాంతిలో మొట్టమొదటి రోజు భోగి. భోగి పండుగ వెనుక ఉన్నటువంటి పురాణ రహస్యాలేంటో, భోగి రోజు భోగి పళ్ళు ఎందుకు పోసుకోవాలో, భోగి మంటలు ఎందుకు వేయాలో, ఇంద్రుణ్ణి భోగి రోజు ఎందుకు పూజించాలో, భోగి రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయో, పౌరాణిక గ్రంథాల పరంగా, వైజ్ఞానిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా భోగి పండుగ వెనుక ఉన్న రహస్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 3 రోజుల పండుగగా జరుపుకునేటటువంటి సంక్రాంతిలో మొట్టమొదటి రోజు భోగి. రైతులందరికీ పంటలు చేతికొచ్చి భోగభాగ్యాలు కలిగేటటువంటి పండుగ కాబట్టి దీన్ని భోగి అంటారు. అలాగే గోదాదేవి ఆ రంగనాథుడు శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యమైపోయి భోగాన్ని పొందిన రోజు కాబట్టి దీన్ని భోగి అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవ్వబోతున్న తరుణంలో దేవతలను పూజించటం కోసం శరీర అలంకరణ పెంపొందింపజేసుకొని శరీరానికి భోగాన్ని కలిగించటం ప్రారంభించే రోజు కాబట్టి దీన్ని భోగి అనే పేరుతో పిలుస్తారు. భోగి రోజు అందరూ కూడా భోగి పళ్ళు పోసుకోవటం, భోగి మంటలు వేసుకోవటం ఇటువంటివన్నీ ఆచరిస్తారు. అయితే భోగి రోజు ఇంద్రుడి గౌరవార్థం ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని చాలా చోట్ల పల్లెటూళ్ళల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఆ విధి విధానం ఏంటంటే, భోగి రోజు పెద్ద పెద్దగా డప్పులు వాయిస్తూ ఉంటారు. ఇలా డప్పులు ఎందుకు వాయిస్తారంటే, వర్షాలు సకాలంలో కురిపించేటటువంటి ఇంద్రుడి గౌరవానికి సంకేతంగా భోగి రోజు డప్పులు వాయించేటటువంటి ఆచారం ఉంటుంది. భోగి పండుగ రోజు ఇంద్రుణ్ణి స్మరించుకోవటం వెనుక ఒక అద్భుతమైన పురాణ రహస్యము, పురాణ కథ దాగి ఉన్నాయి. ఆ కథను మనం పరిశీలిస్తే, ప్రాచీన కాలంలో అందరూ కూడా భోగి రోజు దేవేంద్రుణ్ణి పూజిస్తూ ఉండేవాళ్ళు. వర్షాలు సకాలంలో కురిపించి పంటలు పండేలాగా చేసేటటువంటి దేవేంద్రుణ్ణి అందరూ పూజిస్తున్న తరుణంలో దేవేంద్రుడికి బాగా గర్వం వచ్చింది. తనను మించిన వాళ్ళు లేరనేటటువంటి అహంకారాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఇదంతా కూడా తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎలాగైనా సరే ఇంద్రుడికి ఉన్నటువంటి గర్వాన్ని తొలగింపజేయాలనే ఉద్దేశంతో గోకులంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి, మనకి ఆవులు దూడలు అన్నీ కూడా చక్కగా పాలిస్తున్నాయి, అలాగే మనం వ్యవసాయం చేసుకోవటానికి అవసరమైనటువంటివన్నీ కూడా గోవర్ధనగిరి పరిసర ప్రాంతాల్లో లభిస్తాయి. కాబట్టి మనం ఇంద్రుణ్ణి పూజించాల్సిన అవసరం లేదు. మనకి అన్నీ అందించే గోవర్ధనగిరినే మనం భోగి రోజు పూజిద్దామని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ గోకులంలో అందరితో చెప్తాడు. సరే, కృష్ణుడు చెప్పాడు కాబట్టి గోకులంలో అందరూ కూడా ఆ సంవత్సరం ఇంద్రుణ్ణి పూజించకుండా గోవర్ధనగిరి పర్వతాన్ని పూజించడం ప్రారంభిస్తారు. దాంతో దేవేంద్రుడికి విపరీతమైన కోపం వచ్చి భయంకరమైనటువంటి ఉరుములు మెరుపులతో వడగాలులతో పెద్ద కుండపోత వర్షాన్ని కురిపిస్తాడు. అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ తన చిటికెన వేలితో గోవర్ధనగిరిని ఎత్తి గోలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కాపాడతాడు. అప్పుడు ఇంద్రుడు తన గర్వం మొత్తం తొలగింపజేసుకొని శ్రీకృష్ణ పరమాత్మను క్షమించమని ప్రార్థిస్తాడు. అప్పుడు కృష్ణుడు ఇంద్రుడితో అహంకారాన్ని విడిచిపెట్టుకోమని చెప్పి, ఇప్పటి నుంచి భోగి రోజు అందరూ కూడా నిన్ను తప్పకుండా పూజిస్తారు, వర్షాలు సకాలంలో కురిపించి పంటలు బాగా పండేలాగా చెయ్యని శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుడితో పలుకుతాడు. అప్పటి నుంచి కృష్ణుడు చెప్పిన విధంగా ప్రతి సంవత్సరం కూడా భోగి పండుగ రోజు అనేక చోట్ల ఇంద్రుణ్ణి పూజించేటటువంటి ఆచారం అనేది ఉంది. అయితే ఇంద్రుడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన చిత్రపటం ఏది ఉండదు కాబట్టి ఇంద్రుడి గౌరవానికి సంకేతంగా అనేక చోట్ల డప్పులు వాయించేటటువంటి ఆచారం ప్రారంభమైంది. అందుకే భోగి రోజు తెల్లవారుజాము నుంచే చాలా చోట్ల పల్లెటూళ్ళల్లో డప్పులు వాయించే ఆచారం ఉంటుంది. అలాగే భోగి పర్వదినం రోజు అందరూ కూడా తెల్లవారుజామునే భోగి మంటలు వేస్తారు. అయితే భోగి మంటలు ఎందుకు వేయాలి? భోగి మంటలు వేసేటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? భోగి మంటలలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏంటి, వైజ్ఞానిక రహస్యం ఏంటి? ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తే అసలు భోగి మంటలు ఎందుకు వేయాలో దేవీ భాగవతంలో చెప్పారు. దేవీ భాగవతం ఏం చెప్తుందంటే, ఒకానొక సమయంలో హిరణ్యాక్షుడు అనే పేరు కలిగిన రాక్షసుడి వంశంలో రురువు అనే పేరు కలిగిన రాక్షసుడు జన్మిస్తాడు. ఈ రురువు అనే పేరు కలిగిన రాక్షసుడు బ్రహ్మను గురించి కఠోర తపస్సు ఆచరిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అంటే నాకు మృత్యు అనేది లేకుండా వరం ఇమ్మని బ్రహ్మదేవుడిని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అందుకు అంగీకరించడు. ఇలా ఎవ్వరికీ వరం ఇవ్వటం సాధ్యం కాదని రురువు అనే ఆ రాక్షసుడితో చెప్తాడు. అప్పుడు రురువు బాగా ఆలోచించి ఎవరైనా సరే 30 రోజుల పాటు ఇంటి ముందు ఆవు పేడతో గొబ్బెమ్మలను ఉంచి ఆ గొబ్బెమ్మలు ఎండబెట్టి వాటిని నిప్పుల్లో వేసి ఆ నిప్పుల్లోకి నన్ను తోస్తేనే నాకు మరణం రావాలి, ఈ ఒక్క విషయంలో తప్ప నాకు ఇంకా ఎప్పుడూ మరణం రాకూడదు అని బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకుంటాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. ఆ తర్వాత రురువు అనే ఈ రాక్షసుడు దేవతలని ఋషులను తీవ్రమైన ఇబ్బందులు పెడుతూ ఉంటే వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ రురువు అనే రాక్షసుడి మరణ రహస్యాన్ని దేవతలకి ఋషులకి చెప్తాడు. అప్పుడు దేవతలందరూ ఏం చేస్తారంటే రాబోయే ధనుర్మాసంలో ఎండిపోయినటువంటి గొబ్బెమ్మలను, అంటే ప్రతిరోజు కూడా 30 రోజులు గొబ్బెమ్మలు ఇంటి ముందు ఉంచి ఎండిపోయిన గొబ్బెమ్మలను అన్నీ కూడా నిప్పుల్లో వేసి ఆ నిప్పుల్లోకి బలవంతంగా రురువు అనేటటువంటి ఆ రాక్షసుడిని తోస్తారు. అంటే దేవతలు కూడా బ్రహ్మదేవుడు చెప్పిన తర్వాత ధనుర్మాసం వస్తోందన్న తరుణంలో ఈ విధంగా 30 రోజుల పాటు వాళ్ళందరూ కూడా వాళ్ళ గృహాల ముందు గొబ్బెమ్మలను ఏర్పాటు చేసి అవన్నీ ఎండిపోయిన తర్వాత మంటల్లో వాటిని వేసి ఆ మంటల్లోకి రురువు అనే రాక్షసుడిని తోస్తారు. వెంటనే ఆ రురువు అనే రాక్షసుడు మరణించాడు. అలా రురువు అనే రాక్షసుడిని మంటల్లోకి దేవతలందరూ తోసి సంహరించిన రోజు భోగి అని దేవి భాగవతంలో చెప్పారు. అందుకే ఆ రోజు నుంచి భోగి మంటలు వేయటం అనేటటువంటి ఆచారం వెలుగులోకి వచ్చింది. అయితే ఈ కథలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యము, వైజ్ఞానిక రహస్యము అందరూ తెలుసుకోవాలి. వైజ్ఞానిక రహస్యం ఏంటంటే, రురువు అనేటటువంటి పదానికి సూక్ష్మ క్రిమి, సూక్ష్మజీవి అనే అర్థం ఉంది. అంటే వాతావరణంలో ఉన్నటువంటి సూక్ష్మ క్రిములను తొలగింపజేయటానికి భోగి మంటలు తప్పనిసరిగా వెయ్యాలి. ఇది దీనిలో ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యం. అంటే అప్పటి వరకు ఉన్నటువంటి చలికాలంలో వాతావరణంలో ఉన్న క్రిమి కీటకాలన్నీ తొలగింపజేసుకోవటమే భోగి మంటలు వేయటంలో ఉన్న అంతరార్థం. అందుకే ఎండిపోయిన గొబ్బెమ్మలు, పనికిరాని వస్తువులు వీటన్నిటినీ కూడా నిప్పుల్లో వేసి భోగి మంటలు ఏర్పాటు చేస్తారు. అయితే దీనిలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం కూడా ఉంది. ఆధ్యాత్మిక రహస్యం ఏంటంటే, భోగి మంటల్లో కేవలం వస్తువులు వేయటం మాత్రమే కాదు, మనలో ఉన్న దుర్గుణాలు కూడా భోగి మంటల్లో వేయాలి. మనలో ఉన్న చెడు గుణాలు భోగి మంటల్లో వేసి వాటిని కాల్చేయాలి. అదే భోగి మంటల వెనుక ఉన్న అద్భుతమైన అంతరార్థం. కాబట్టి అందరూ భోగి రోజు తెల్లవారుజామున భోగి మంటలు వేస్తున్నప్పుడు ఏం చేయాలి? వాతావరణంలో ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకునే విధంగా పర్యావరణ రక్షణ చేయాలి, మనలో ఉన్న చెడు గుణాలన్నీ కాల్చేయాలి. అయితే పరిహార శాస్త్రం ఏం చెప్తుందంటే, భోగి మంటలు వేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించమని పరిహార శాస్త్రం చెప్తుంది. ఆ విధి విధానం ఏంటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని ఆ ఎర్రటి వస్త్రంలో కర్పూరం ఉంచి తెల్ల ఆవాలు కొన్ని ఉంచి మూటగట్టి ఆ మూట చేతిలో పట్టుకొని 3 సార్లు భోగి మంటల చుట్టూ తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ మూట భోగి మంటల్లో వేసి నమస్కారం చేసుకోండి. ఈ ప్రత్యేకమైన మూట భోగి మంటల్లో వేస్తే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు వాటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే అందరూ కూడా భోగి మంటలు వేసేటప్పుడు ఒక బిందెలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు భోగి మంటల మీద వేడి చేయండి. అలా వేడి చేసిన నీళ్లు మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. దానివల్ల సమస్త దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు, అనారోగ్యాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ భోగి మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను నుదుటి మీద, హృదయం మీద రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనే మంత్రాన్ని 3 సార్లు చదువుకోండి. శ్రీయము అంటే సంపద, హుతాశనుడు అంటే అగ్నిదేవుడు. అగ్ని ద్వారా సిరి సంపదలు పొందాలి అని చెప్పటమే ఈ మంత్రంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా మీకు సంవత్సరం అంతా సిరి సంపదలు రావాలంటే, సంవత్సరం అంతా అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా ధనలాభం కలగాలంటే భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ బుడిద నుదుటి మీద రాసుకోండి, హృదయం మీద రాసుకోండి. రాసుకునేటప్పుడు శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనే మంత్రం చదువుకోండి. 3 సార్లు ఈ మంత్రం చదివితే అగ్ని నుంచి సిరి సంపదలు పొందాలి అనే అర్థం వస్తుంది. కాబట్టి అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం సిరి సంపదలు పొందవచ్చు, భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇది భోగి మంటలు వేయటం ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యము, అలాగే వైజ్ఞానిక రహస్యము. పరిహార శాస్త్రం పరంగా భోగి మంటలు వేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు. అలాగే భోగి పళ్ళ వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటో, అసలు భోగి రోజు భోగి పళ్ళు ఎందుకు పోయాలో, భోగి పళ్ళు పోయటం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటో, అలాగే వైజ్ఞానిక రహస్యం ఏంటో, భోగి పళ్ళు పోసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఇంకొక ఎపిసోడ్లో మనం అందరం తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే machiraju pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.